హాయ్ గాయ్స్, ఈరోజు నేను Gobi manchurian fried rice అనేది ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే మనం కాలీఫ్లవర్ని బాగా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో కొంచెం బాయిల్ చేయాలి. అవి పక్కన పెట్టుకుని మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. Carrot, cabbage, onion and chilli cut చేశాను. ఒక బౌల్లో కొంచెం పెరుగు వేసి, ఉప్పు, కారం, మసాలా వేసి దాంట్లో బాగా మిక్స్ చేసి, అందులో కొంచెం మైదా పిండి, కొంచెం కార్న్ఫ్లోర్ వేసి, ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అందులో వేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక మూకుడు పెట్టుకొని దాంట్లో జీలకర్ర వేసి బాగా వేగిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ బిర్యానీకి సరిపడా వేసుకోవాలి. అండ్ ముందుగా వేయించుకున్న ఈ కాలీఫ్లవర్ పకోడీని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.